Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ఈ వీడియోలో మనం చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మనం చూడబోతున్నాము. సో ఎందుకంటే కనుక చాలా మంది స్టూడెంట్స్ కూడా ఫార్మసీకి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా చాలా మంది కూడా ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉంటారు. అండ్ డెఫినెట్ గా ఈ వీడియోలో అయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వబోతున్నాను. వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. And hundred percent so valuable information మీకు ఇవ్వబోతున్నాను. అట్ the same time ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది డెఫినెట్ గా మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ సీనియర్స్ కావచ్చు, మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ whoever it may be, ఎవరైనా జీప్యాట్ కి, నైపర్ కి, డ్రగ్ ఇన్స్పెక్టర్ గా, ఫార్మసిస్ట్ ప్రిపేర్ అవుతుంటే కనుక డెఫినెట్ గా మీకు ఉన్న వన్ ఆఫ్ the option చూసుకుంటే కనుక, and definitely one of the option చూసుకుంటే GPAT distance center G D C. So I'm also one of the part of G D C. So G D C గురించి మీకు ఆల్రెడీ తెలుసు. సో ఇండియాలో ఉన్న ప్లాట్ఫామ్స్ లో definitely number one pharma platform for the students. So especially ఎవరైతే జీప్యాట్ కి, నైపర్ కి, డ్రగ్ ఇన్స్పెక్టర్ కి, ఫార్మసిస్ట్ కి ప్రిపేర్ అవుతున్నారు. అండ్ అయితే so I'm also part of G D C. So ఇంకొంచెం మీకు అర్థం కావడం కోసం, మీకు దగ్గర చేయడం కోసం నేను ఆ వీడియోస్ ని మన ఛానల్లో కూడా చేస్తూ ఉంటాను. So I'm also part of the G D C. And at the same time అన్ని బాగుంటే కనుక సో అప్కమింగ్ డేస్ లో ఒకవేళ తెలంగాణ డ్రగ్ ఇన్స్పెక్టర్ రిలీజ్ అయితే డెఫినెట్ గా మనం తెలుగులో ఖచ్చితంగా కండక్ట్ చేద్దాము. అండ్ అండర్ the GDC ఏదైతే జీడీసీ ఫెసిలిటీస్ ఉన్నాయో అవి మొత్తం మనకి దాని ద్వారా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో అయితే క్లియర్ గా చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ డెఫినెట్ గా మంచి ఇన్ఫర్మేషన్ మీకు, మీరు కనుక జీప్యాట్ కానీ, నైపర్ కానీ, డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ, ఫార్మసిస్ట్ ప్రిపేర్ అవుతుంటే ఈ వీడియో అయితే మీకోసమే. Okay, so and further update కోసం అయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So GPAT distance center definitely, so it is one of the platform among the India and one and only platform definitely giving a good teaching methods to the students to make their goals into the reality. So వాళ్ళ యొక్క గోల్స్ అనేవి ఖచ్చితంగా రియాలిటీలోకి తీసుకొస్తుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే సో జీప్యాట్ డిస్టెన్స్ సెంటర్ అనేది మనకి so including it includes so GPAT coaching ఇవ్వడం జరుగుతుంది. సో జీప్యాట్ కి, నైపర్ కి, డ్రగ్ ఇన్స్పెక్టర్, ఫార్మసిస్ట్ అన్నిటి కూడా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ రీసెంట్ గా చూసుకున్నా కూడా so twenty twenty four GPAT results, so అన్నిటి గురించి కూడా చెప్తాను. సో ముందు జీప్యాట్ గురించి చూద్దాం ఒకసారి. So twenty twenty four GPAT results మీరు గమనించినా కూడా సో వన్ ర్యాంక్ కావచ్చు, సెకండ్ ర్యాంక్ కావచ్చు, థర్డ్ ర్యాంక్ కావచ్చు, ఎస్ our platform మన ప్లాట్ఫామ్ రావడం జరిగింది. And going forward for more details, so ఎందుకు G D C classes? So G D C classes ఎందుకని మనం చూసుకుంటే కనుక డెఫినెట్ గా creative as well smart methods, అంటే నేర్చుకునే విధానంలో కానీ టీచింగ్ చేసే విధానంలో కానీ డెఫినెట్ గా కీ టెక్నిక్స్ అయితే ఇక్కడ ఫాలో అవడం జరుగుతుంది. సో అందులో కొన్ని అసలు ఎందుకు మనం ఇక్కడ కోచింగ్ తీసుకోవాలని మీరు గమనిస్తే కనుక so experienced and best faculty. So throughout India GPAT, NIPER qualified. And even నేను చూస్తే కనుక I also qualified GPAT one time, not only one time, three times, and I also qualified NIPER, and I completed my M S from NIPER Raebareli in twenty fifteen pass out.
So experienced as well as best faculty team, no doubt in that. And ultimate personal care. So definite గా మన స్ట్రెంత్ చూసుకుంటే కనుక సో హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, త్రూఅవుట్ ఇండియా వైడ్ కూడా nearly more than five thousand అంటే more than five thousand and nearly more than ten thousand అనేది మన స్టూడెంట్ స్ట్రెంత్ అనేది ఉంటుంది ఎవ్రీ ఇయర్ కూడా. అండ్ ఇంకొంచెం మీరు చూసుకుంటే కనుక సో రిజల్ట్ ఓరియంటెడ్ టీచింగ్ ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర చూసుకుంటే కనుక there will be a result oriented teaching, result oriented teaching methodology. Okay, and అలాగే చూసుకుంటే కనుక రిలవెంట్ స్టడీ మెటీరియల్. సో మన దగ్గర ఉన్న ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే కనుక సో త్రూఅవుట్ ఇండియా అంటే త్రూఅవుట్ ఇండియా ఎంతమంది స్టూడెంట్స్ జీడీసీలో కోచింగ్ తీసుకుని పక్కన పెట్టేస్తే కనుక ప్రతి ఒక్క కాలేజీలో ప్రతి ఒక్క ఫార్మసీ ఇన్స్టిట్యూషన్ లో అయితే మన మెటీరియల్స్ గురించి అయితే పూర్తి అవేర్నెస్ ఖచ్చితంగా ఉంది. అది జీప్యాట్ మెటీరియల్స్ కావచ్చు, ఫార్మసిస్ట్ మెటీరియల్స్ కావచ్చు, డ్రగ్ ఇన్స్పెక్టర్ మెటీరియల్స్ కావచ్చు, నైపర్ మెటీరియల్స్ కావచ్చు, what okay and regular test series. So ఎప్పుడూ కూడా దాదాపు ప్రతిరోజు ఏదో ఒక టెస్ట్ అనేది మన యాప్ ద్వారా మనం కండక్ట్ చేస్తుంటాము, జీడీసీ క్లాస్ యాప్ ద్వారా. అంటే ఒక ఎంసీక్యూ సిరీస్ కావచ్చు, టెస్ట్ కావచ్చు, practice test, daily test, weekly test, ఎప్పటికప్పుడు టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే success as well as reputation. So success అనేది మనకు ఆటోమేటిక్గా ఒక ఆనవాయితీగా మారిపోయింది. సో దాదాపు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకుంటే కనుక we are having number of ranks in the top ranks, number of ranks in the top ranks. So success is nothing but so record అలాగే ఉంది, దాని రెప్యుటేషన్, దాని కంటిన్యూషన్ కూడా అలానే ఉంది. And hitech communication and especially మీరు గమనిస్తే కనుక సో డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో కూడా మనం digital panel especially high technique technical కూడా హై సౌండ్ మనం యూజ్ చేయడం జరుగుతుంది in the form of quality as well as a content, in the form of quality as well as a content. అలాగే ఇంకోటి ఏంటంటే కనుక great student life. So not only regarding education, so competitive orientation, motivation and encouraging environment to achieve the success. Hundred percent main motto will be the success. And not only GPAT, so GPAT తో పాటు NIPER and other pharma competitive exams కూడా మనం ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సో ఇక్కడ చూసుకుంటే సో జీడీసీకి నెంబర్ ఆఫ్ అవార్డ్స్ అయితే ఇవ్వడం, నెంబర్ ఆఫ్ అవార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఆల్రెడీ ఆనవాయితీగా మారిపోయింది ఎప్పుడూ కూడా. So recognized by the well known throughout India. So ఇక్కడ మెయిన్ అసలు ఎందుకు జీడీసీని ఎక్కువగా స్టూడెంట్స్ అనేవి ప్రిఫర్ చేయడం జరుగుతుందని మనం గమనిస్తే కనుక number of vast material. So number of vast material. So ఇక్కడ మీరు జీ జీప్యాట్ గమనిస్తే కనుక సో జీప్యాట్ కి so finger tips theory book, అలాగే finger tips M C Qs objective book, అంటే విత్ పిన్ పాయింట్స్ అనమాట, ఆల్ ఇన్ వన్ లాగా ఆల్ సబ్జెక్ట్స్. అలాగే ఎంసీక్యూ సిరీస్ ఉంటుంది. దాదాపు థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి అంటే previous M C Q questions with answers ఉంటాయి అనమాట. అంటే ఇక్కడ చూసుకుంటే కనుక GPAT Mantra. So GPAT Mantra is well known by all students ఎవరైతే జీప్యాట్ ప్రిపేర్ అవుతున్నారో. అలాగే G D C weekly test set of five books. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే కనుక number of modules pharmacognosy around two modules, pharmacology around different modules, అట్లా అన్ని సబ్జెక్ట్స్ మీద కూడా మీకు దాదాపు సిక్స్టీన్ మాడ్యూల్స్ ఉంటాయండి. అంటే ఇక్కడ మనము ఫార్మకాలజీ ఒక టెక్స్ట్ బుక్ అలా కాకుండా సో ఫార్మకాలజీ ఒక two to three modules, other subjects modules, అట్లా టోటల్ గా సిక్స్టీన్ మాడ్యూల్ బుక్స్ అనేవి మన దగ్గర జీప్యాట్ స్పెసిఫిక్ గా ఉంటాయి. అండ్ దాంతో పాటుగా సో మోడల్ పేపర్స్ కామన్ గా ఉంటాయి. అండ్ ప్రాక్టీస్ టెస్ట్ అనేది డైలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. వీక్లీ టెస్ట్ కూడా ఎప్పటికప్పుడు కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ మన మెటీరియల్స్ చూసుకుంటే కనుక సో ఎప్పటికప్పుడు కూడా ఎక్కువగా సోల్డ్ అవుట్ అనేది జరుగుతుంది, సోల్డ్ అవుట్ అవడం జరుగుతుంది. And especially NIPER preparation, so ఎవరైతే స్పెసిఫిక్ గా నైపర్ కోసం ప్రిపేర్ అవుతున్నారో చూసుకుంటే కనుక especially NIPER theory finger tips books as well as NIPER M C Q objective books కూడా మీకు అవైలబుల్ జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఎప్పుడూ కూడా మనకి త్రూ అవుట్ ఇయర్ ఎప్పుడో ఒకప్పుడు ఫార్మసిస్ట్ నోటిఫికేషన్స్ ఏదో ఒక స్టేట్ నుంచి మనకు వస్తూనే ఉంటాయి అనమాట. So all pharmacist all pharmacist అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి లేకపోతే సెంట్రల్ వైజ్ నుంచి వచ్చే ఫార్మసిస్ట్ అన్నిటికి కూడా సూట్ అయ్యేటట్టు మన బుక్స్ అనేవి ప్రిపేర్ జరిగింది. ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక previous year question papers base చేసుకొని, సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక so pharmacist finger tips books, pharmacist finger tips book for theory as well as M C Q objectives. And there are different materials in the form of modules also there. And career as a pharmacist, career as a pharmacist as a single book. ఇందులో మీరు గమనిస్తే కనుక thirty five years papers, old question papers ఉంటాయి అండ్ థౌసండ్ మోడల్ ఎంసీక్యూస్ ఉంటాయి అన్నమాట. ఏది ప్రీవియస్ ఇయర్స్ బేస్ చేసుకుని ఫార్మసిస్ట్ మీద, ఫార్మసిస్ట్ సంబంధించి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక one of the most prestigious job for pharma aspirant చూసుకుంటే కనుక drug inspector. So drug inspector sorry drug inspector. So drug inspector సంబంధించి కూడా మనకి ఎగ్జామ్ ప్రిపరేషన్ కి మన దగ్గర వండర్ఫుల్ బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడ కూడా మనం చూసుకున్నా గానీ సో డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇక్కడ మీరు చూసుకుంటే thirty years solved question papers and అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎక్స్ప్లోరర్ బుక్ అనేది ఉంది. అలాగే డిఫరెంట్ మాడ్యూల్స్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Digester series, digester series and A subject కావాలన్నా కూడా దానికి సంబంధించి సపరేట్ మన కాంపిటేటివ్ మెటీరియల్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. As well as theory semester wise materials కూడా మనం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. And even diploma in pharmacy exit exam కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో not only Hindi అంటే ఇప్పటివరకు అందరూ తెలిసింది ఏంటంటే కనుక జీడీసీ అనేది ఇప్పటి వరకు దాదాపు హిందీలోనే క్లాసులు చెప్తున్నాను. బట్ రీసెంట్ గా six months back six months back మనం జీడీసీ ఇంగ్లీష్ క్లాసెస్ లాంచ్ చేసాం. Especially South India region students కోసం హిందీ అనేది కొంచెం భారంగా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవడానికి. సో అందుకని చెప్పేసి మనం ఏంటంటే కనుక జీడీసీ ఇంగ్లీష్ క్లాసెస్ అంటే జీడీసీ క్లాసెస్ పూర్తిని పూర్తిగా ఇంగ్లీష్ లో కూడా తీసుకురావడం జరిగింది. And upcoming Telangana drug inspector notification కావచ్చు, లేకపోతే ఆంధ్ర కానీ తెలంగాణ లేదా నోటిఫికేషన్ చూస్తే డెఫినెట్ గా జీడీసీ యొక్క కంటెంట్ క్వాలిటీతో మనం తెలుగులో కూడా క్లాసులు అయితే కండక్ట్ చేయబోతున్నాము. అండ్ డెఫినెట్లీ అది తొందరలోనే అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనం డిఫరెంట్ ఫ్యాకల్టీ చూసుకుంటే కనుక వీళ్ళంతా కూడా different faculty. And success ratio చూసుకుంటే కనుక సో దాదాపు ప్రీవియస్ ఇయర్స్ నుంచి సక్సెస్ రేషియో చూసుకున్నా కానీ so from different year twenty nineteen లో దాదాపు so four zero seven plus member students qualify అయ్యారు జీప్యాట్ పరంగా and twenty twenty five twelve and twenty twenty one eight ten and అలాగే చూసుకుంటే పోతే కనుక గ్రాఫ్ అనేది పెరుగుతూనే ఉంది. That is because only because of students interest and their passion. At the same time దానికి తగ్గట్టు మన మెటీరియల్స్ కానీ మన క్లాసెస్ కానీ మన టెక్స్ట్ కానీ ఉంటాం మెయిన్ అసెట్ అనమాట. ఓకే, సో ఇంకొంచెం ఫర్దర్ గా మనం డీటెయిల్స్ లోకి వెళ్తే కనుక so especially so live classes and live courses. So main గా మన ఫీచర్స్ గమనిస్తే కనుక the results are very good, excellent results are there and study modules are there for each GPAT కానీ నైపర్ కానీ డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ ఫార్మసిస్ట్ కానీ అన్నిటికి కూడా మన దగ్గర ప్రతి ఒక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి మాడ్యూల్స్ అయితే ఉన్నాయి అన్నమాట, మాడ్యూల్స్ అయితే ఉన్నాయి. అండ్ లైవ్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి ప్రతి స్ట్రీమ్ లో and expert faculty team, video lectures ఉంటాయి, క్విజ్ అండ్ అసైన్మెంట్స్ ఉంటాయి. Learning environment is always supportive and online test series, అలాగే ఈ లైబ్రరీ కూడా ఉంటుంది మన యొక్క యాప్ లో. సో అల్టిమేట్ గా మీరు కనుక రెడీగా ఉంటే కనుక ప్రతి ఒక్క థింగ్ కూడా ఇక్కడ రెడీగా ఉంది. మీరు జీప్యాట్ కానీ నైపర్ కానీ డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ ఫార్మసిస్ట్ కానీ ఏ కోచింగ్ మీరు తీసుకోవాలనుకుంటున్నా కూడా so everything is readymadely available here. కాకపోతే దాన్ని మీరు ఎంతవరకు యూటిలైజ్ చేసుకుని మీరు మీరు మీ గోల్ రీచ్ అవుతారు అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక రీసెంట్ గా మనం న్యూ ఎడిషన్ ఆఫ్ మాడ్యూల్స్ మనం లాంచ్ చేయడం జరిగింది ఆల్ సబ్జెక్ట్స్ మీద. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మకాలజీలో మనకి నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఉన్నాయి. ఆ నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఒక త్రీ పార్ట్స్ గా చేసి ఒక మాడ్యూల్స్ త్రీ మాడ్యూల్స్ మనం మెటీరియల్ గా చేయడం జరిగింది అనమాట. అండ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకి నెంబర్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. And again coming to the GPAT twenty twenty four result. So last చూసుకుంటే కనుక మనకి దాదాపుగా one two three top ranks కూడా మనకి రావడం జరిగింది. And number of top ranks కూడా మనకు రావడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ జీడీసీలో మీరు గమనిస్తే కనుక మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేసి టాప్ ర్యాంక్స్ తెచ్చుకున్నారో దానికి ఖచ్చితంగా రికగ్నిషన్ కూడా ఉంటుంది. అండ్ లాస్ట్ ఇయర్ చూసుకుంటే కనుక twenty twenty four first rank five lakhs ఇవ్వడం జరిగింది. తర్వాత త్రీ ల్యాక్స్, తర్వాత టూ ల్యాక్స్, వన్ ల్యాక్, అట్లా దాదాపు టాప్ హండ్రెడ్ ర్యాంక్స్ కి సో క్యాష్ ప్రైజెస్ కూడా ఇవ్వడం అనేది జరిగింది అనమాట. So these are many number of rankers are there. And ఇలా మనం చూసుకుంటే కనుక సో నైపర్ టాపర్స్ కూడా మనం చూసుకుంటే కనుక so NIPER twenty twenty two first rank, NIPER twenty twenty three, అలాగే NIPER twenty twenty four. So it is a habituation. So ఇది ఒక అలవాటుగా అయితే జీడీసీ మారిపోయింది. That is only reason behind so the quality as well as content, daily live classes, pre recorded classes, materials, M C Qs practice, test, everything. So yes, మనలాగే ఫార్మసీ చేసిన పీయూష్ కుమార్ సార్ అనే అతను సో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిలో క్వాలిటీ ఉంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. So everything is readymadely available, but it is up to you how you are utilizing. So this the Two thousand three results గురించి సో దాదాపు two thousand five hundred members అయితే క్వాలిఫై అవడం జరిగింది. And G D C achievers NIPER twenty twenty three. So ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే కనుక సక్సెస్ రేషియో అనేది చాలా ఎక్కువ ఉంది. That is only because of quality and content of G D C and consistency also. So ఏదైతే ఒక కోర్సు డిజైన్ చేసామో దాన్ని పూర్తిగా కంప్లీట్ చేయడం అనేది మెయిన్ ఎయిమ్ అనమాట. సో ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మన దగ్గర జరుగుతున్నాయి కాబట్టి సో స్టూడెంట్స్ కూడా మనకి స్టూడెంట్స్ కూడా మనకి ఎక్కువగా మన ఛానల్ మన కోర్సులు కావచ్చు, మన ప్లాట్ఫామ్ కావచ్చు ప్రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ here so ఇది ట్వంటీ నైన్టీన్లో and all India rank two, so భువనేశ్వర్లో మేము టీచ్ చేసిన స్టూడెంట్ అనమాట. So one of my personal achievement, I'm more satisfied with that result. And ఇంకా మనం చూసుకుంటే కనుక సో జీడీసీ మేనేజ్మెంట్ ఆఫ్లైన్ గా సో చాలా కాలేజీలు త్రూ అవుట్ ఇండియా ఇప్పటి వరకు ఆన్లైన్ సెషన్స్ అంటే through online sessions through offline sessions కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఇంట్రెస్టింగ్ ఉంటే కనుక డెఫినెట్గా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ డెఫినెట్గా మీరు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి, డెఫినెట్లీ I will respond. మీకు వెబినార్స్ కావాలన్నా కూడా, మీకు జీడీసీ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలన్నా కూడా definitely we will help you. So ఇట్లా మనం చూసుకుంటే కనుక number of seminars and sessions throughout India. And ఇక్కడ మనం చూసుకుంటే కనుక సో మేజర్ గా app features, so G D C classes app, so మీకు ప్లే స్టోర్ లో దొరుకుతుంది ఇది. So pharma aspirants first choice is our G D C classes app. So direct గా ముందు మీరు వెళ్ళిపోయి చక్కగా జీడీసీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. సో ఇందులో మీరు ఫ్రీ డైలీ క్విజ్ మీరు చేసుకోవచ్చు చక్కగా, ఫ్రీ వీక్లీ క్విజ్ ఉంటుంది, ఫ్రీ ఫార్మా హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది, free digesters like materials, free e notes ఉంటుంది, ఫ్రీ ఫ్లాష్ కార్డ్స్, సో మీకు చక్కగా ఉపయోగపడతాయి కాంపిటేటివ్ ఓరియంటేషన్ కి, free study materials, free pharmacist test, అలాగే ఫ్రీ డిఐ టెస్ట్, ఇవన్నీ కూడా మీరు ఫ్రీగా అటెంప్ట్ చేయొచ్చు. సో దానికి మీరు చేయాల్సిందల్లా మన యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని జీడీసీ క్లాసెస్ అని ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది సింపుల్ గా. సో డెఫినెట్ గా సో ఇక్కడైతే మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే నేను క్లియర్గా ఇచ్చాను. సో మెయిన్ రీజన్ మనం చూసుకుంటే కనుక మన దగ్గర క్వాలిటీ కంటెంట్ ఉండటం వల్ల సో త్రూఅవుట్ ఇండియా ఉన్న ఫార్మసీ స్టూడెంట్స్ అంతా కూడా మన ప్లాట్ఫామ్ ని నెంబర్ వన్ గా చాయిస్ గా తీసుకుంటున్నారు. So GPAT, NIPER, drug inspector, pharmacist ఎటువంటి దానికి మీరు ప్రిపేర్ అవుతున్నా కూడా అండ్ జీడీసీ మీకు రెడీమేడ్ గా అన్ని కూడా అవైలబుల్ గా ఇస్తుంది. మీరు ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటారు అనేది again it's up to you. So ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక డెఫినెట్ గా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. And definitely I will provide my contact number here. And I'm also part of the G D C from the South India region. So seven double nine five three one eight one zero three is my contact number. So మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ డెఫినెట్లీ మీరు కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి.
And definitely I will give my response. So ఖచ్చితంగా ఎటువంటి వీడియోస్ కోసం మన ఫార్మా సిండ్రోమ్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డెఫినెట్గా మీరు ఏ కోచింగ్ ప్రిపేర్ అవుతున్నా కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ డెఫినెట్గా నథింగ్ బట్ మీరు ఏ టైప్ ఆఫ్ జీప్లాటా, నైపరా, ఫార్మసిస్టా, డ్రగ్ ఇన్స్పెక్టర్ దేనికి ప్రిపేర్ అవుతున్నా కూడా మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ డెఫినెట్గా కోచింగ్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ బూస్టర్గా ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ బూస్టర్గా ఉపయోగపడుతుంది. అంటే చేసే ప్రయత్నం అనేది సీరియస్గా చేస్తే కనుక రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. Okay, so thank you so much for watching and thank you so much for your support always. And మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా, పలానా టాపిక్ మీద కావాలన్నా కూడా ఖచ్చితంగా నాకైతే కమెంట్ చేయండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతాను. It's my responsibility. So all the best. So మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ మీ కొలీగ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ జూనియర్స్కి, సీనియర్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. Okay, all the best.